హలో హాయ్ అందరికీ, welcome back to my channel Sunitha natural talks and vlogs. ఈ శారీతో డ్రెస్ to sari చేయబోతున్నాను. మొన్న రీసెంట్గా గౌన్ టు శారీ చేశాను కదా, అది శారీ లాగే కట్టుకుంటాం, ఇంకా దాన్ని వేరేలాగా కట్టుకోవటానికి కూడా రాదు, ఇంకా అది అలాగే ఉంటుంది. కానీ ఇది అలా కాదు, ఇది డ్రెస్ to sari. ఇది డ్రెస్ లాగా వేసుకోవచ్చు, శారీ లాగా వేసుకోవచ్చు, ఎలాగైనా మనకు నచ్చినట్టు వేసుకోవాలి అనే థాట్ తోటి ఈ శారీ తీసుకున్నాను. అంటే కొంచెం పువ్వులు పెద్ద పెద్దగా ఉన్నాయి తీసుకున్నాను, ఎందుకంటే ఇదైతే మంచిగా కనిపిస్తుంది అని చెప్పి. అండ్ కట్టుకోవడానికి కాదు ఇది. నేను కట్టుకోవాలని తెచ్చుకున్న చీరలన్నీ కటింగ్ చేసేసి డ్రెస్సులు కుట్టేస్తుంది. కట్టుకోనన్నా కట్టుకొని, ఇది ఒకసారన్నా కట్టుకొని ఇస్తానని చెప్తే అట్ట కూడా ఇయ్యలేదు. ఏంది పిల్ల అన్ని కట్ చేసేస్తుంది, ఎందుకు అనవసరంగా మిషన్ నేర్పించానా అనుకుంటుంది మా అత్త. ఏం పర్లా, మా అత్తకి బోల్డ్ చీరలు ఉన్నాయిలే కట్టుకోవటానికి. సరే, ఇంకా మనం ఇక్కడ కటింగ్కి వచ్చేద్దాం. ఎలా కట్ చేస్తున్నాను అనేది వీడియోలో చూడండి బాగా, మీకు అప్పుడు అర్థమవుతుంది. లేకపోతే స్కిప్ చేస్తూ చూసారంటే అర్థం కాదు, అందుకే వీడియోని లైన్గా చూడమని చెప్తున్నా. ఇక్కడ లైనింగ్ తీసుకున్నా, ముందు లైనింగ్ కట్ చేసుకుంటాను నేను ఫస్ట్, ఎందుకంటే అది బాగా సిల్క్ అంటే very soft and georgette material లాగా ఉంది, జారిపోతుంది అసలు అది శారీ. అందుకే ఇక్కడ మొత్తం ఫుల్ లెంత్ ఎంత వరకు మనకి కింద వరకు కావాలి అనేది నేను ఇక్కడ మెజర్ చేసుకుంటున్నాను. మనం బాడీ మెజర్ పైనుంచి కింద వరకు టేప్ పెట్టుకొని కొలుచుకోండి. నాకైతే 52 ఇంచెస్ వచ్చింది. ఇంకా అది లైనింగ్ మీద వేసి మార్క్ చేసుకుంటున్నాను. అందులో ఒక 13 ఇంచెస్ మైనస్ చేసేయాలి, ఎందుకంటే అక్కడ కుచ్చులు పెట్టుకుంటాను, నాకు అంతవరకు సరిపోతుందని అనుకున్నా. వీడియోలో చూపిస్తున్నట్టుగా 42 ఇంచెస్కి ఒక మార్క్ ఇచ్చుకున్నా. అక్కడ నుంచి కుచ్చుళ్ళు ఎంతవరకు రావాలి అనేది కూడా మార్క్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ మీద మనం వేసుకునే డ్రెస్ ఏదైనా సరే దాన్ని పెట్టుకొని దాని మెజర్మెంట్స్ అన్ని ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఎంతవరకు వస్తుంది అనేది చూసుకొని మార్క్ చేసుకోండి. అండ్ సంఖ ఎక్కడికైతే వస్తుంది అనేది కూడా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం క్రాస్గా కట్ చేసుకుంటాం కాబట్టి లైనింగ్ సరిపోలేదు, అందుకని వేరే పీస్ తీసుకొని 4 మడతలు వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా దాన్ని పెట్టుకోవాలి. పెట్టుకున్నాక 4 మడతలు వేసుకోండి, ఎందుకంటే 4 పీసులు వస్తాయి కాబట్టి. ఇప్పుడు దాన్ని నీట్గా మార్క్ చేస్తాను చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది. ఫ్రంట్ నెక్ ఎంత ఉంది, బ్యాక్ నెక్ ఎంత ఉందని డ్రెస్ తోటి మెజర్మెంట్స్ చేసుకున్నా. ఇక్కడ సంఖ భాగం కూడా చూడండి, అలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు మార్క్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది కట్ చేసుకోవటానికి. ఇక్కడ క్రాస్గా కట్ చేసుకోవటానికి లైనింగ్ సరిపోలేదు కాబట్టి పీసులు పడతాయి, కాబట్టి దానికి కూడా అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టుకొని మార్క్ ఇచ్చుకోండి. అది జరుగుతూ ఉంటాయి కాబట్టి గుండు సూదులు ఏమన్నా ఉంటే పెట్టేసుకోండి, అప్పుడు మీకు కటింగ్ కూడా ఈజీగా ఉంటుంది, కదలకుండా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ మనం శారీ మీద వేసి కట్ చేయాలి కదా, అప్పుడు కదలకుండా ఉంటుంది అనమాట. లైనింగ్ని నీట్గా కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు శారీ మీద వేసి కట్ చేసుకుందాం. కింద గ్రీన్ కలర్ బార్డర్ అయితే తీసేస్తాను, కాకపోతే ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత కట్ చేద్దాం. లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత శారీ వెరీ సాఫ్ట్గా ఉంది, అసలు కదులుతుంది. చాలా జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి, లేకపోతే క్రాస్గా వచ్చేస్తుంది మనం కుట్టేటప్పుడే. శారీ మీద వేసి లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత నీట్గా సర్దుకొని మడత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ హ్యాండ్ కట్ చేయటం మర్చిపోయా, అది కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకొని, ఇంకెందుకు స్టిచ్చింగ్ ఆలస్యం ఎందుకు చేయటం, ఇంకా స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేద్దాం. ముందు హ్యాండ్స్ కట్ చేసేసాను కాబట్టి ముందు హ్యాండ్స్నే జాయింట్ చేసేసాను లైనింగ్ వేసి. శారీ పీసు లైనింగ్ని జాయింట్ చేసుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టుకోండి. ఇందాక మనం లైనింగ్ కట్ చేసేటప్పుడు క్రాస్గా మనకి లైనింగ్కి పీసులు పడ్డాయి కదా, వాటిని కూడా నీట్గా ఒక స్టిచ్ వేసుకోండి. లోపల వేసిన తర్వాత పైన కూడా ఒక స్టిచ్ వేసుకుంటే నీట్గా ఉంటుంది. దానిపైనే మెయిన్ శారీ పీస్ వేసేటప్పుడు గుండు సూదులు పెట్టుకోండి, ఎందుకంటే చాలా సాఫ్ట్ ఉంది కాబట్టి జారిపోతుంది. అలా మనం గుండు సూదులు పెట్టుకోకుండా డైరెక్ట్గా స్టిచ్ వేసామంటే కొంచెం క్రాస్గా కనిపిస్తుంది. అందుకని నేనైతే గుండు సూదులు పెట్టుకొని స్టిచ్ వేసుకుంటాను, అప్పుడు నీట్గా వస్తుంది అన్నమాట. అలా స్టిచ్ వేసిన తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోండి, రివర్స్ చేసి మళ్ళీ దానిపైన ఇంకో స్టిచ్ వేస్తే నీట్గా కనిపిస్తుంది. సేమ్ ఇంతే బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలాగే చూపిస్తున్నట్టుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని అక్కడక్కడ కట్స్ ఇచ్చి దాన్ని రివర్స్ చేసి దాని మీద ఇంకో స్టిచ్ వేసుకున్నారంటే నీట్గా కనిపిస్తుంది. శారీ జారిపోతూ ఉంది అక్కడక్కడ, చాలా రిస్క్ అనిపించింది, అయినా కుట్టాల్సిందే. ఎక్స్ట్రా ఖర్చులు ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకోండి. ఇంకా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని రెండు కలిపి ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్ వేసుకోండి షోల్డర్ దగ్గర. ఇందాక మనం హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసేసుకున్నాం కదా, వాటిని కూడా జాయింట్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది.
హ్యాండ్స్ ఉన్నాయి కదా, వాటిని జాయిన్ చేసేటప్పుడు సెంటర్ పాయింట్ ఒక కట్టించుకొని
షోల్డర్ దగ్గర ఒక చిన్న స్టిచ్ వేసుకోండి, అప్పుడు అటు ఇటు కదలకుండా ఉంటుంది అండ్ నీట్గా ఉంటుంది. అప్పుడు సమానంగా పట్టుకొని స్టిచ్ వేసుకున్నారంటే నీట్గా వస్తుంది. అలా ట్రై చేయండి. నేనైతే అలాగే స్టిచ్ వేసుకుంటాను, చూడటానికి కూడా బాగుంటుంది, నీట్గా వస్తుంది.
హ్యాండ్స్ అటు ఇటు జాయింట్ చేసిన తర్వాత ఇంకా కింద పార్ట్కి మనం కుచ్చుళ్ళు వేసేసుకుందాం. కుచ్చుళ్ళు హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు పెట్టుకోండి. శారీని మనకి ఎంత కింద వరకు కావాలనేది టేప్తో కోల్చుకొని, ఇందాక మనం మెజర్ చేసుకున్నాం కదా లైనింగ్కి, అలాగే దీన్ని కూడా మెజర్ చేసుకొని హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు కుచ్చుళ్ళు వేసుకున్నారంటే సరిపోతుంది. అక్కడ ఎక్స్ట్రా గ్రీన్ కలర్ ఉంది కదా, ఆ బార్డర్ నాకు వద్దనిపించింది, దాన్ని కట్ చేసేస్తాను కుచ్చుళ్ళు వేసిన తర్వాత. ఇలా కుచ్చుళ్ళు వేసుకునేటప్పుడు శారీ కదలకుండా ఉండటానికి గుండు సూదులు పెట్టుకోండి, అప్పుడు కదలకుండా ఉంటుంది. క్రాస్గా అంటే పైకి కిందికి ఇట్లా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలా కనిపించకుండా ఉండాలంటే గుండు సూదులు పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. కుచ్చుళ్ళు కూడా జాయింట్ అయిపోయిన తర్వాత ఆ చివర ఈ చివర ఒక స్టిచ్ వేసుకొని నువ్వు డ్రెస్ మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్ వేసుకుంటే డ్రెస్ రెడీ. అండ్ ఇప్పుడు వేసుకొని చూపిస్తాను ఎలా ఉందో చూసేయండి.
స్టిచ్ చేశాను. నెక్ వచ్చి రౌండ్ నెక్కే పెట్టేసా, ఎందుకంటే డిజైన్ అంత కనిపించదు, మొత్తం శారీ అంతా పువ్వులు వచ్చినాయి కాబట్టి. అండ్ కింద బార్డర్కి ఏమో కుచ్చుళ్ళు వేసేసా. అండ్ ఇప్పుడు దీన్ని వేసుకొని చూపిస్తాను, ఇది ఎలా ఉంది, సెట్ అయింది లేదు, బాగుంది లేదనేది కామెంట్ చేయండి.
శారీలో ఉన్న పీస్ కాకుండా దానికి సిమిలర్గా సెట్ అయ్యే గ్రీన్ కలర్ 2.5 మీటర్ తీసుకున్నాను. అది అలా వేసుకునేసరికి హాఫ్ శారీ లాగా కనిపించింది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో వేసుకొని చూపించాను చూడండి. శారీలో ఉన్న పీస్ తోటే హిప్ బెల్ట్ ఒకటి స్టిచ్ చేసుకున్నాను. ఈ శారీ పింక్ నుంచి డైవర్ట్ అయిపోయి వేరే కలర్కి వెళ్ళిపోయా. ఒకసారి స్టిచ్ చేసుకున్న తర్వాత అది బాగున్నా లేకపోయినా దాన్ని వేసుకొని 4-5 ఫోటోలకి ఫోజులు ఇవ్వకపోతే మనసు తృప్తిగా ఉండదండి, ఏంటో మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి. డ్రెస్ to శారీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి మరి.